ఎవరైనా కాంప్రమైజ్ ఖర్చు దగ్గర కాకూడదు. ఎందుకంటే కాంప్ర మనం ఎంత ఖర్చు పెడితే మనం అంత సంపాదించే శక్తి మనకు దేవుడు ఇస్తాడు. అందుకోసమే ఇన్కమ్ సేవింగ్ మెంటాలిటీ వద్దు, ఇన్కమ్ ఎంత క్రియేట్ చేసుకునే మెంటాలిటీ పెంచుకోండి, అంతే నా ఉద్దేశం ఇది. అంటే ఉన్న దాంతో సర్దుకుపోదాం అనుకున్నాడు ఎప్పుడు పైకి రాడు, బట్ లేనిది కావాలనుకున్నాడు బిగిన్ అయిపోద్ది వాడు సక్సెస్. అంటే నాకు ఇది కావాలి, దానికోసం మనం ప్రయత్నించాలి. అంటే ఇప్పుడు ఇలాంటివన్నీ యాక్టివిటీస్ మనం ఎందుకు చూస్తామంటే ఇక్కడ ఇలాంటి బోటుకి ఇంకో నా ఫ్యామిలీకి తీసుకొద్దాం అనుకోవద్దు, ఇలాంటి బోట్ ఒకటి కొనుక్కుంటే బెస్ట్ ప్రైవేట్ గా అనుకోవాలి. That is big thinker అన్నట్టు. థింకర్ అంటే ఎంజాయ్మెంట్ చేసేటప్పుడు బిగ్ గా ఆలోచించండి. అసలు మన మన పుట్టినామంటే ఒకటే ఒకటి జన్మ, రైట్? ఈ మానవ జన్మకు మించిన జన్మ ఏమైనా ఉన్నాయా? ఏదో వేరే జంతువులు అన్ని డిఫరెంట్ చాలా జీవులు ఉన్నాయి, కానీ the best జన్మ మానవ జన్మ కాబట్టి దీన్ని కరెక్ట్ గా యూటిలైజ్ చేసుకోవాలని నేను అంటాను. ఎందుకంటే చాలా మంది మీరు కావాలంటే మీ పక్కింటోళ్ళు పొరిగింటోళ్ళు వాళ్ళని ట్రై చేయండి, చూడండి, వాళ్ళకి లైఫ్ లో ఇంకేం తెలియదు. లైఫ్ లో ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీ చూస్తారా, డ్యూటీకి వెళ్తున్నామా వస్తున్నామా అంటే ఇంత ప్రపంచం ఉందని కూడా తెలియదు. నిజంగా మనం కొంతమంది సపోర్ట్ చేయాలంటాను, బాబు ఇదే కాదు ప్రపంచం చాలా ఉంది, మనం నేర్చుకోవాలి అంటే కొంచెం తెలుసుకోవాలంటాను, ఇన్కమ్ పెంచుకోవాలి. అందుకోసం అంటాను కొంచెం ఎక్స్ట్రా ఇన్కమ్, కొద్దిగా ఎక్స్ట్రా పని చేసినప్పుడు నేనైతే మా ఒకసారి నేను చెప్పినా కదా, మాట ఇస్తే మాట ఉండాలి, తలని ఉండాలి. ఆ మాట మీద నిల్చోవడానికి మనం ప్రయత్నిస్తే మన సక్సెస్ బిగిన్ అయినట్టే, ఇంకా అంత డౌట్ లేదు.
About ten lakhs, how many are ready?
Super, excellent sir, thank you.
Yeah, ఇదండి వారి మనసు అంత గొప్పది. కంపెనీలో నేను పనిచేశాను, ఇక్కడ ఇరికిపోయాను, ఇక్కడ చిక్కిపోయాను. ఎందుకంటే ఆయన మనసును చూసి అద్భుతంగా ఉంటుంది, మీ లైఫ్ బాగుంటుంది, మీ సూపర్ బాగుంటుంది. ప్రామిసింగ్ హండ్రెడ్ పర్సెంట్ కష్టపడి పనిచేద్దాం, ఇష్టపడి పనిచేద్దాం. రెడీయా? చేసాము, ఏం చేయబోతున్నాం, మనం ఏం చేసినాము, ఏమొచ్చింది? ప్రపంచంలో ఏ రియల్ ఎస్టేట్ ఆర్గనైజేషన్ కూడా ఇది ఇవ్వలేరు, ఇవ్వరు, ఇవ్వబోరు. నేను గ్యారంటీ ఇస్తాను.
గుడ్ ఆఫ్టర్నూన్, నా పేరు దీపక్, జియో రియాలిటీని రిప్రజెంట్ చేస్తున్నాను. నేను నా పార్ట్నర్స్తోని ఈ సంవత్సరం ఒక గొప్ప లక్ష్యంతో యాభై కోట్ల టార్గెట్ పెట్టుకుని పనిచేస్తున్నాను. ఓకే, అండ్ గొప్ప కంపెనీ, ఇందాక నేను అన్నట్టు మేము కూడా చాలా రియల్ ఎస్టేట్ కంపెనీ చూసాం, కానీ ఇక్కడ ఇరుక్కుపోయాం.